హే గాయ్స్, ఇది కైలాసము. Kailasam AC fine and South India and Chinese juices. Okay, వీళ్ళందరూ ఫుల్గా తిన్నారు చికెన్లు మటన్లు. వచ్చేసి చాయ్ తాగుతూ ఉన్నారు. వీడు చూడు ఫోటో కోసం రెడీగా పోతాడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అంటాడు వీడు. లవ్ you ఎవరికిరా చెప్పేది? హాయ్ ఫ్రెండ్స్,
RK 2020.
ఏందిరా ఇది? తెస్తున్నాం సార్ అందరినీ. ఓకే, ఇది 12 అవుతుందా? ఎంత అవుతుందా టైము?
11:20.
మా చెఫ్, ఇంటర్నేషనల్ చెఫ్, బాగా లవ్ చేస్తాం మీ బ్రదర్ని.
మనిషిని ఏమన్నారు మీరు? పక్క పోయిన మనిషి.
మేమేమనలే స్వామి మీ బ్రదర్ని. ఇది కేఫ్ ఇప్పుడు 12 అవుతున్నా కూడా మంచి డిమాండ్గా ఉంది ఇక్కడంతా. ఓకే చూడండి, అమేశ్వరం కంటే ఎక్కువగా ఉన్నారు ఇక్కడ జనాలు. 12, 12:30 అవుతున్నా కూడా మంచిగా ఫుల్గా ఉన్నారనమాట. మంచిగా జరుగుతూ ఉంది Maruti Nagar BTM second stage. Juice shops అన్నీ ఉన్నాయి ఇక్కడ.
వీడియో చూడరా ఒక్కరోజు చాలు. చాలు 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 చాలు.
గెజ్ చేసేవారు నువ్వు అసలు. మీ నమ్మకాలతో నాకు నమ్మకం లేదు దొరా, మీ మీద కూడా లేదు అసలు. ఈ కాఫీకి షాప్ చూడండి ఎట్లుంది అసలు.